మళ్ళా ఎవరు వెళ్ళొద్దు, ఇక్కడే ఇక్కడే కూర్చొని తినండి. మొత్తం తినాలి మీరు మామిడికాయ.
మీరు చేయి తీయాలి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.
నా పెద్ద కొడుకు పవన్ కళ్యాణ్.
ఒక వ్యక్తిగా మా ఊరు వచ్చినప్పుడు మా ఊరికి ఎంతో సాయం చేశారండి. మా ఊరు నుంచి మాకు నీరుకి ఇబ్బంది అని 5 కిలోమీటర్ల దూరం వచ్చి అతను నడిచి మా బాధలేవో చూసి మాకు బాగా డెవలప్ చేశారు సార్. తర్వాత అతను సొంతగా అతను
గడ్డకెళ్ళి
తోటలో పండిన పళ్ళు మాకు పంపించారు. చాలా ఆనందంగా ఉంది సార్. అతను ఎవరికి పంపించకుండా మా ఊరు గుర్తు పెట్టుకొని ఇంతవరకు ఇంత మామిడి పళ్ళు పంపించారంటే ఎంతో ఆనందంగా ఉంది సార్. అతను వచ్చి చాలా డెవలప్ చేశారు మాకు.
ఊళ్ళోకి వచ్చి మాకంతా సంతోషంగా బాగుండాలి, మీరందరూ బాగుంటే మాకు మంచితనమని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ బాబు మా ఊరు వచ్చి ఊరు పేరు తెచ్చాడు బాబు. మాకంతా సంతోషం అంది.